ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత విస్తృతంగా ప్రచురించబడిన చదవబడేది ఏదైనా ఉన్నది అంటే అది భగవద్గీత. మొట్టమొదట సంస్కృతం ఇతిహాసమైన మహాభారతంలో ఒక ఉపాఖ్యానంగా దర్శనమిస్తుంది. ప్రస్తుత కలియుగము వరకు దారితీసిన సంఘటనలన్నింటినీ మహాభారతము చెప్తుంది. ఈ యుగము ఆరంభంలో అంటే దాదాపు 5000 సంవత్సరాల కిందట శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతను తన మిత్రుడు భక్తుడైన అర్జునునికి చెప్పారు. మానవుడు ఎరిగి ఉన్నట్టి గొప్ప తాత్విక ధార్మిక సంవాదాలలో ఒక్కటైన ఈ ఉపదేశము ధృతరాష్ట్రుని నూరుగురు పుత్రులకు, వారి జ్ఞాతులైన పాండవులకు పాండురాజు పుత్రులు సంభవించిన సోదర విరోధ మహాయుద్ధం ప్రారంభమయ్యే ముందు జరిగింది. పూర్వము భూమిని పరిపాలించిన భరత మహారాజు నుండి వచ్చినట్టి కురు వంశంలోనే సోదరులైన ధృతరాష్ట్రుడు, పాండురాజు జన్మించారు. భరత మహారాజు నుండి మహాభారతమనే పేరు వచ్చింది. జ్యేష్ఠ సోదరుడైన ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి అయిన కారణంగా అతనికి చెందవలసిన ఉన్నట్టి సింహాసనము సోదరుడైన పాండురాజునకు ఇవ్వబడినది. పాండురాజు యుక్త వయసులోనే మరణించినప్పుడు అతనికి ఐదుగురు పుత్రులైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు తాత్కాలికంగా రాజైనట్టి ధృతరాష్ట్రుని రక్షణలోనికి వచ్చారు. ఈ విధంగా ధృతరాష్ట్రుని పుత్రులు, పాండురాజు పుత్రులు ఒకే రాజగృహంలో పెరిగి పెద్దవారయ్యారు. ఇద్దరూ కూడా ప్రవీణులై ద్రోణునిచే యుద్ధ విద్యలో శిక్షణ పొందారు. గౌరవనీయుడైన భీష్మ పితామహునిచే మార్గదర్శనము చేయబడ్డారు. అయినా ధృతరాష్ట్రుని పుత్రులు, ప్రత్యేకంగా పెద్దవాడైన దుర్యోధనుడు పాండవులను ఎప్పుడూ ద్వేషించేవాడు, ఓర్వలేకపోయేవాడు. గుడ్డివాడు దుష్టమతి అయిన ధృతరాష్ట్రుడు పాండు సంతానం కాకుండా తన పుత్రులే రాజ్యాన్ని పొందాలని కోరుకున్నారు. ఆ విధంగా ధృతరాష్ట్రుని సమ్మతితో దుర్యోధనుడు పాండుసుతులను చంపటానికి కుట్ర పన్నారు. కానీ పాండవులు తమ పినతండ్రి అయిన విదురుని, తమ మేనబావ అయిన శ్రీకృష్ణుని రక్షణచే తమపై జరిగిన పెక్కు ప్రాణహాని యత్నాల నుండి తప్పించుకున్నారు. ఇక శ్రీకృష్ణుడు సామాన్య మానవుడు కాక ధరణిపై అవతరించి సమకాలీన రాజవంశంలో రాజుపాత్రను పోషించుతున్నట్టి సాక్షాత్తు ఆ దేవదేవుడు. ఆ పాత్రలో శ్రీకృష్ణుడు పాండురాజు పత్ని అయిన కుంతీదేవికి పాండవుల తల్లి మేనల్లునిగా కూడా ఉన్నాడు. కనుక బంధువుగాను నిత్య ధర్మోద్ధారకునిగాను శ్రీకృష్ణుడు ధర్మాత్ములైన పాండుతనయులను అనుగ్రహించి ఎల్లవేళలా రక్షించేవారు. అయినా చివరకు తెలివిగల దుర్యోధనుడు పాండవులను జూదానికి ఆహ్వానించారు.
ఆ మహా విపత్కరమైన ఆటలో దుర్యోధనుడు, అతని సోదరులు పాండవ పత్ని పతివ్రత అయిన ద్రౌపదిని గెలుచుకుని రాకుమారులు రాజులు ఉన్నట్టి సభ ఎదుట ఆమెను వివస్త్రం చేసి అవమానించటానికి ప్రయత్నించారు. శ్రీకృష్ణుడి దివ్యానుగ్రహమే ఆమెను కాపాడింది. కానీ మాయాజూదము పాండవుల రాజ్యాన్ని అపహరించి వారిని 13 ఏళ్లు వనవాసానికి పంపించారు. వనవాసము నుండి తిరిగి వచ్చిన తర్వాత పాండవులు ధర్మయుతంగా తమ రాజ్యాన్ని దుర్యోధనుని అడిగారు. కానీ అతడు మొండిగా దానిని నిరాకరించారు. రాజులుగా ప్రజాపాలనలో సేవ చేయటానికే కంకణబద్ధులై పంచపాండవులు తమ కోరికను 5 ఊళ్లకు కుదించుకున్నారు. కానీ దుర్యోధనుడు వారికి సూది మొన మోపినంత స్థలము కూడా ఇవ్వనని మొండిగా సమాధానమిచ్చారు. ఇదంతా జరుగుతున్నప్పుడు పాండవులు సహనంతోనూ ఓర్పుతోనూ ఉన్నారు. కానీ ఇప్పుడు యుద్ధము అనేది అనివార్యమైనదిగా కనిపిస్తుంది. అయినా ప్రపంచ రాజులందరూ విడిపోయి కొందరు ధృతరాష్ట్రుడి పుత్రుల పక్షము వహించగా ఇతరులు పాండవుల పక్షము వహించారు. స్వయంగా శ్రీకృష్ణుడు పాండుపుత్రుల పక్షాన రాయబారిగా ధృతరాష్ట్రుని సభకు వెళ్ళి శాంతిని అర్థించాడు. అతని అభ్యర్థన నిరాకరించటంతో యుద్ధము అప్పుడు నిశ్చయమైంది. మహోన్నత ధర్మ స్వరూపులైన పాండవులు శ్రీకృష్ణుని దేవాది దేవునిగా గుర్తించారు. కాక ధృతరాష్ట్రుని దుష్టపుత్రులు అది చేయలేదు. అయినా నాస్తికుల కోరిక ప్రకారమే శ్రీకృష్ణుడు యుద్ధంలో ప్రవేశించటానికి ఒప్పుకున్నారు. భగవంతునిగా అతడు స్వయంగా యుద్ధం చేయబోడు. కానీ కోరుకున్న వారు శ్రీకృష్ణుడి సైన్యాన్ని ఉపయోగించుకొనవచ్చును. ఇంకొక పక్షము వారు స్వయంగా శ్రీకృష్ణుడి సలహాదారుడిగాను సహాయకునిగాను పొందవచ్చును. అప్పుడు రాజనీతి చతురుడైన దుర్యోధనుడు శ్రీకృష్ణుడి సేనాబలమును చేజిక్కించుకున్నాడు. కాన పాండవులు అంతే ఉత్సాహంతో స్వయంగా శ్రీకృష్ణుడినే పొందారు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణుడు సుప్రసిద్ధ వీలు కాని రథాన్ని నడపటానికి సన్నద్ధుడైన అర్జునునికి రథసారథి అయ్యాడు. యుద్ధ సన్నద్ధులైన ఇరుపక్షాల వారు వేగంగా నిలబడి ధృతరాష్ట్రుని ఆతృతతో తన కార్యదర్శి అయిన సంజయుని వారు ఏమి చేశారు అని అడగటంతో ఇది మనలను భగవద్గీత ఆరంభం దగ్గరకు తీసుకొని వస్తుంది. ఈ అనువాదము వ్యాఖ్యానము గురించి చిన్న వివరణతో ఇప్పుడు రంగము సిద్ధమైంది. భగవద్గీతను ఆంగ్ల భాషలో వ్యాఖ్యానించేటప్పుడు రచయితలు శ్రీకృష్ణ భగవానుని పక్కకు నెట్టివేసి తమ స్వంత భావాలను తత్వాలను చొప్పించటమే సాధారణంగా చేస్తూ వచ్చారు. మహాభారత ఇతిహాసాన్ని వారు ఒక కల్పిత కథగా భావించారు. వారికి శ్రీకృష్ణుడు కొందరు తెలివిగల వారి ఆలోచనలను ప్రదర్శించటానికి కవితా సాధనమో లేదా ఎక్కువలో ఎక్కువ ఒక సామాన్య చారిత్రక పురుషుడో అయ్యారు. కానీ గీత స్వయంగా పలికినట్లు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత యొక్క లక్ష్యము సారము రెండూ కూడా అయి ఉన్నారు. కనుక ఈ అనువాదము, వ్యాఖ్యానము పాఠకుని శ్రీకృష్ణుని నుండి దూరంగా తీసుకుని పోకుండా శ్రీకృష్ణుని వైపుకే నడిపించే ఉద్దేశం కూడి ఉన్నది. ఈ విధంగా భగవద్గీత పూర్తిగా సంగతము, సులభాగ్రహణం అవుతుంది. శ్రీకృష్ణుడే గీతకు వక్త, దాని చరమ లక్ష్యము కూడా అయిన.